ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే, సర్వాత్మలకు తండ్రి ఒక్కడే, సృష్టిలో తానొక్కడే. ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే, సర్వాత్మలకు తండ్రి ఒక్కడే, సృష్టిలో తానొక్కడే. ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే. ఈశాద్వేషం కలహమూలమని, మోహం స్వార్థం పాపమూలమని. ఈశాద్వేషం కలహమూలమని, మోహం స్వార్థం పాపమూలమని. జ్ఞాన సాగరుడు అందరికీ దివ్య బుద్ధినిచ్చాడు. జ్ఞాన సాగరుడు అందరికీ దివ్య బుద్ధినిచ్చాడు. ముక్తి మార్గమును తెలిపాడు. ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే. ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే. జాతి వర్ణ భేదములు అన్నియు మానవ కల్పితాలు. జాతి వర్ణ భేదములు అన్నియు మానవ కల్పితాలు. సత్య జ్ఞానం వినినంతనే సర్వుల ఏకం చేయు. సత్య జ్ఞానం వినినంతనే సర్వుల ఏకం చేయు. శాంతి సాగరుడు శివబాబా శాంతి సుఖములనందించాడు. ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే. ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే. ఆత్మస్వధర్మము శాంతి, సుగుణములకిది క్రాంతి. ఆత్మస్వధర్మం శాంతి, సుగుణములకిది క్రాంతి.
హిందూ ముస్లిం క్రైస్తవ బౌద్ధులు సర్వులు ఆత్మిక సోదరులు, ఒకే వృక్షమున విరిసిన పువ్వులు, సర్వరక్షకుడు శివబాబా, జగద్రక్షకుడు శివబాబా. ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే, సర్వాత్మలకు తండ్రి ఒక్కడే, సృష్టిలో తానొక్కడే. ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే, సర్వాత్మలకు తండ్రి ఒక్కడే, సృష్టిలో తానొక్కడే. ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే.
ఓం శాంతి. మురళీ డేట్ 31-7-2025. మధురమైన పిల్లలారా, మీరు ఉదయం ఉదయమే లేచి చాలా ప్రేమతో బాబా గుడ్ మార్నింగ్ అని చెప్పండి. ఈ స్మృతి ద్వారానే మీరు సతోప్రధానంగా అయిపోతారు. ప్రశ్న: ఖచ్చితమైన స్మృతి ద్వారా తండ్రి నుండి కరెంటు తీసుకునేందుకు ముఖ్యంగా ఏ గుణం అవసరం? జవాబు: చాలా సహనం ఉండాలి. తెలివి మరియు గంభీరతతో స్వయాన్ని ఆత్మగా భావించి స్మృతి చేసినందున తండ్రి యొక్క కరెంటు లభిస్తుంది. అంతేకాక ఆత్మ సతోప్రధానంగా అవుతూ ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని తండ్రి స్మృతి సతాయించాలి. ఎందుకంటే తండ్రి నుండి చాలా భారీ వారసత్వం లభిస్తుంది. మీరు ముళ్ళ నుండి పువ్వులుగా అవుతారు. దైవీ గుణాలన్నీ వచ్చేస్తాయి. ఓం శాంతి. తండ్రి మధురమైన పిల్లలు తతత్వం అనని చెప్తూ ఉన్నారు. అంటే ఆత్మలైన మీరు కూడా శాంతి స్వరూపులే. ఆత్మలందరి స్వధర్మము శాంతి. శాంతిధామం నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చి టాకీగా అంటే మాట్లాడేవారుగా అయ్యాము. పాత్ర అభినయించేందుకు ఈ కర్మేంద్రియాలు లభిస్తాయి. ఆత్మ చిన్నవి పెద్దవి ఉండవు. శరీరము చిన్నది పెద్దది ఉంటుంది.
నేను శరీరధారిని కాను అని తండ్రి చెప్తూ ఉన్నారు. పిల్లలను సన్ముఖంలో కలుసుకునేందుకు రావాల్సి వస్తుంది. ఒక తండ్రికి కొడుకులున్నారనుకోండి. ఆ కొడుకు నేను పరంధామం నుండి వచ్చి జన్మ తీసుకొని తల్లిదండ్రిని కలుసుకునేందుకు వచ్చానని చెప్పాడు. వారికి ఆటోమేటిక్గా తల్లి తండ్రి లభిస్తారు. కానీ ఇక్కడ ఇది కొత్త విషయము. తండ్రి చెప్తూ ఉన్నారు, నేను పరంధామం నుండి వచ్చి పిల్లలైన మీ సన్ముఖంలో ఉన్నాను, మీకు జ్ఞానం ఇస్తాను. ఎందుకంటే తండ్రి నాలెడ్జ్ఫుల్ జ్ఞానసాగరుడు. పిల్లలు మిమ్మల్ని చదివించేందుకు, రాజయోగం నేర్పించేందుకు వస్తారు. పిల్లలు మీరిప్పుడు సంగమయుగంలో ఉన్నారు. తర్వాత మన ఇంటికి వెళ్ళాలి. అందుకే తప్పకుండా పావనంగా అవ్వాలి. ఆంతరికంలో చాలా సంతోషం ఉండాలి. ఓహో, అనంతమైన తండ్రి చెప్తూ ఉన్నారు, మధురమైన పిల్లలు నన్ను స్మృతి చేస్తే మీరు సతో ప్రధానంగా విశ్వానికి యజమానిగా అవుతారు. తండ్రి పిల్లల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు. కేవలం టీచర్ రూపంలో చదివించి ఇంటికి తీసుకెళ్తారని కాదు. వీరు తండ్రి కూడా మరియు టీచర్ కూడా మిమ్మల్ని చదివిస్తారు, స్మృతి యాత్ర కూడా నేర్పిస్తారు. కాబట్టి విశ్వానికి యజమానిగా చేసే, పతితుల్ని పావనంగా చేసే తండ్రి పట్ల చాలా ప్రేమ ఉండాలి. ఉదయమే లేచి శివబాబాకు గుడ్ మార్నింగ్ చెప్పాలి. మేము ఉదయమే లేచి అనంతమైన తండ్రిని ఎంత స్మృతి చేస్తూ ఉన్నాము. పిల్లలు మీ హృదయాన్ని చూసుకోవాలి. ఉదయమే లేచి బాబాకు గుడ్ మార్నింగ్ చెప్పి జ్ఞాన చింతలో ఉంటే అపారమైన సంతోషం కలుగుతుంది. సంతోషం పాదరసం పెరుగుతుంది. ముఖ్యమైనది స్మృతి. ఈ స్మృతి ద్వారానే భవిష్యత్తు కొరకు చాలా గొప్ప సంపాదన జరుగుతుంది. ఈ సంపాదన కల్పకల్పాంతరాలకు పనికొస్తుంది. మీరు చాలా సహనంతో, గంభీరతతో, తెలివితో స్మృతి చేయాలి. అర్థం చేసుకొని స్మృతి చేయాలి. సాధారణ రూపంలో అయితే మేము తండ్రిని చాలా స్మృతి చేస్తాము అని అంటారు. కానీ అక్యురేట్గా స్మృతి చేయడంలో చాలా శ్రమ ఉంది. ఎవరైతే తండ్రిని ఎక్కువగా స్మృతి చేస్తారో వారికి ఎక్కువగా కరెంటు దొరుకుతుంది. ఎందుకంటే స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. యోగము మరియు జ్ఞానము అనేవి రెండు విషయాలు. యోగము చాలా పెద్ద సబ్జెక్టు. యోగము ద్వారానే ఆత్మ సతో ప్రధానంగా అవుతుంది. యోగము లేకుండా సతో ప్రధానంగా అవ్వడం అసంభవం. మంచి రీతిగా ప్రేమగా తండ్రిని స్మృతి చేస్తే కరెంటు ఆటోమేటిక్గా లభిస్తుంది. ఆరోగ్యవంతులుగా అవుతారు. కరెంటు ద్వారా ఆయువు కూడా పెరుగుతుంది. పిల్లలు స్మృతి చేస్తే తండ్రి కూడా సెర్చ్ లైట్ ఇస్తారు. శివబాబా మమ్మల్ని చదివిస్తున్నారని మధురమైన పిల్లలు పక్కాగా గుర్తుంచుకోవాలి. శివబాబా పతిత్ పావన్ కూడా, సద్గతి దాత కూడా వారే. సద్గతిని అంటే స్వర్గరాజ్య పదవిని ఇస్తారు. బాబా ఎంత మధురమైన వారో కూర్చొని ఎంత ప్రీతిగా పిల్లల్ని చదివిస్తారు. పిల్లలకు ఏ కష్టము ఇవ్వరు. కేవలం నన్ను స్మృతి చెయ్యండి, చక్రాన్ని స్మృతి చేయండి అని చెప్తారు. తండ్రి స్మృతిలో హృదయం పూర్తిగా శీతలంగా అయిపోవాలి. ఒక్క తండ్రి స్మృతియే సతాయించాలి. ఎందుకంటే తండ్రి నుండి ఎంత గొప్ప వారసత్వం లభిస్తుంది. నాకు తండ్రిపై ఎంత ప్రేమ ఉంది, ఎంతవరకు నాలో దైవీ గుణాలు ఉన్నాయి, స్వయాన్ని చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలైన మీరిప్పుడు ముళ్ళ నుండి పూలగా అవుతూ ఉన్నారు. ఎంతెంత యోగంలో ఉంటారో అంతంత ముళ్ళ నుండి పువ్వులుగా సతోప్రధానంగా అవుతూ ఉంటారు. ఎవరైతే ఎక్కువ మందిని ముళ్ళ నుండి పువ్వులుగా చేస్తారో వారే సత్యమైన సుగంధభరిత పుష్పాలు అంటారు. వారు ఎప్పుడూ ఎవరికీ ముళ్ళుని గుచ్చరు. కోపం కూడా పెద్ద ముల్లే, చాలామందికి దుఃఖం ఇస్తుంది. ఇప్పుడు పిల్లలు మీరు ముళ్ళ ప్రపంచం నుండి దూరంగా వచ్చేశారు. మీరు సంగమయుగంలో ఉన్నారు. ఎలాగైతే తోటమాలి పుష్పాలను వేరే పాత్రలో ఉంచుతారో అలాగే పుష్పాలైన మిమ్మల్ని ఇప్పుడు సంగమయుగం అనే పాత్రలో వేరుగా ఉంచారు. తర్వాత పుష్పాలైన మీరు స్వర్గంలోకి వెళ్ళిపోతారు.
కలియుగముళ్ళు భస్మమైపోతాయి. తండ్రి చెప్తూ ఉన్నారు, మధురమైన పిల్లలు, మీరు ఎంత ఎక్కువ మందికి కళ్యాణం చేస్తారో అంత మీకు ఫలం లభిస్తుంది. చాలామందికి దారి తెలిపితే చాలామంది నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి. జ్ఞానరతనాలతో జోలెను నింపుకొని దానమివ్వాలి. జ్ఞానసాగరుడు పళ్ళాలను జ్ఞానరతనాలతో నింపి మనకి ఇస్తూ ఉన్నారు. ఎవరైతే వాటిని దానం చేస్తారో వారు అందరికీ ప్రియమవుతారు. పిల్లల ఆంతరికంలో ఎంతో సంతోషం ఉండాలి. ఎవరైతే తెలివైన పిల్లలో వారు మేము బాబా నుండి వారసత్వం పూర్తిగా తీసుకుంటున్నాము అని అంటారు. ఒక్కసారిగా ఆకర్షింపబడతారు, అతుక్కుపోతారు. తండ్రిని చాలా ప్రేమిస్తారు. ఎందుకంటే ప్రాణదానమిచ్చే తండ్రి లభించారని వారికి తెలుసు. ఎటువంటి జ్ఞాన వరదానం ఇస్తారంటే దానితో మనం ఎలా ఉండేవారమో ఎలా అయిపోతాము. దివాళా తీసిన వారి నుండి సంపన్నంగా అయిపోతారు. బండారాన్ని అంత నిండుగా చేసేస్తారు. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత ప్రేమ ఉంటుంది, అంత ఆకర్షణ ఉంటుంది. సూది శుద్ధంగా ఉంటే అయస్కాంతంచే ఆకర్షింపబడుతుంది కదా. తండ్రి స్మృతి ద్వారా తుప్పు వదులుతూ పోతుంది. ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరూ గుర్తుకు రాకూడదు. తండ్రి చెప్తూ ఉన్నారు, మధురమైన పిల్లలు, తప్పు చేయకండి, అజాగ్రత్తగా ఉండకండి, స్వదర్శన చక్రధారులుగా అవ్వండి, లైట్ హౌస్గా అవ్వండి. స్వదర్శన చక్రధారిగా అయ్యి అభ్యాసము బాగుంటే మళ్ళీ మీరు జ్ఞానసాగర్ల వలె అయిపోతారు. విద్యార్థులు చదువుకొని టీచర్గా అయిపోతారు. మీ వ్యాపారమే ఇది. అందరినీ స్వదర్శన చక్రాలుగా తయారు చేయండి. అప్పుడే చక్రవర్తి రాజా రాణిగా అవుతారు. తండ్రి చెప్తూ ఉన్నారు, పిల్లలు, మీరు లేకుంటే నాకు కూడా విశ్రాంతి ఉండదు. సమయం వచ్చినప్పుడు నాకు విశ్రాంతి ఉండదు. ఇప్పుడు ఇక నేను వెళ్ళాలని అనిపిస్తుంది. పిల్లలు చాలా దుఃఖంలో ఉన్నామని బాధతో పిలుస్తారు, జాలి కలుగుతుంది. అందుకే నేను పిల్లలు మిమ్మల్ని అన్ని దుఃఖాల నుండి విడిపించేందుకు వస్తాను.
పిల్లలు మీరు ఇంటికి రావాలి. తర్వాత అక్కడ నుండి మీ అంతకు మీరే సుఖధామంలోకి వెళ్ళిపోతారు. అక్కడ నేను మీకు సాధిక అవ్వను. మీ స్థితి అనుసారంగా మీ ఆత్మ వెళ్ళిపోతుంది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते। ధారణ: తండ్రి కరెంటును ఆటోమేటిక్గా తీసుకునేందుకు చాలా ప్రేమతో తండ్రిని స్మృతి చేయాలి. ఈ స్మృతియే ఆరోగ్యవంతంగా తయారు చేస్తుంది. అజాగ్రత్తను వదిలి స్వదర్శన చక్రధారి లైట్ హౌస్గా అవ్వాలి. దీని ద్వారానే జ్ఞానసాగర్లుగా అయ్యి చక్రవర్తి రాజారాణిగా అయిపోతారు. వరదానము: అందరికీ సంతోషకరమైన వరదానము అందరికీ సంతోషకరమైన వార్తను వినిపించే సంతోషాల ఖజానాతో భర్పూర్ బండార్ భవ. సదా మేము సంతోష ఖజానాతో భర్పూర్ బండారము అనే స్వరూపాన్ని ముందుంచుకోండి. ఏవైతే అవినాశి లెక్కలేనన్ని ఖజానాలు లభించాయో ఆ ఖజానాలను స్మృతిలోకి తీసుకురండి. ఖజానాలను స్మృతిలోకి తెచ్చుకున్నందున సంతోషం కలుగుతుంది. సంతోషం ఎక్కడ ఉంటుందో అక్కడ సదాకాలానికి దుఃఖం దూరం అవుతుంది. ఖజానాల స్మృతి ద్వారా ఆత్మ సమర్థమైపోతుంది. వ్యర్థము సమాప్తమైపోతుంది. భర్పూర్ ఆత్మ ఎప్పుడూ ఆందోళనలోకి రాదు. స్వయం కూడా సంతోషంగా ఉంటుంది. ఇతరులకు కూడా సంతోషకరమైన వార్త వినిపిస్తుంది. స్లోగన్: యోగ్యులుగా అవ్వాలి అంటే కర్మ మరియు యోగాల బ్యాలెన్స్ ఉంచుకోవాలి. అవ్యక్త సూచన: సేవలో నోటి ద్వారా సందేశం ఇవ్వడానికి సమయం ఖర్చు చేస్తారు. ధనం కూడా ఖర్చు చేస్తారు. ఆందోళనలోకి వస్తారు. అలసిపోతారు కూడా. కానీ శ్రేష్ఠ సంకల్పాల సేవలో ఇవన్నీ మిగిలిపోతాయి. కాబట్టి ఈ సంకల్ప శక్తిని పెంచుకోండి. దృఢతా సంపన్న సంకల్పం చేస్తే ప్రత్యక్షత కూడా త్వరగా జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.
రాజయోగము రమ్యం సుగమ్యం మనోభిరామునితో మాధుర్య భావాల. రాజయోగము రమ్యం సుగమ్యం మనోభిరామునితో మాధుర్య భావాల. రాజయోగము రమ్యం సుగమ్యం. పరమ పావనం ప్రశాంత జీవనం జ్ఞానయోగాలు రథచక్రాలు. పరమ పావనం ప్రశాంత జీవనం జ్ఞానయోగాలు రథచక్రాలు. వికారాల విదూరం సంయమ గుణధారణం. వికారాల విదూరం సంయమ గుణధారణం. జీవన్ముక్తికి సాధన యోగం రాజయోగము రమ్యం సుగమ్యం. సర్వశక్తి ప్రదాత సర్వేశ్వరుడు ప్రవృత్తి మార్గాన ప్రసాదించు జీవనం. సర్వశక్తి ప్రదాత సర్వేశ్వరుడు ప్రవృత్తి మార్గాన ప్రసాదించు జీవనం. స్వయం పరివర్తనం విశ్వ పరివర్తనం. స్వయం పరివర్తనం విశ్వ పరివర్తనం. సర్వులకీచెను సుఖ శాంతి జీవనం. రాజయోగము రమ్యం సుగమ్యం.
ఆత్మ పరమాత్మల మధుర సంగమం, స్మృతి స్థితి గతులలో నిశ్చల జీవనం. ఆత్మ పరమాత్మల మధుర సంగమం, స్మృతి స్థితి గతులలో నిశ్చల జీవనం. మనసు బుద్ధి సంయోగ సాధనం, మనసు బుద్ధి సంయోగ సాధనం. తనువు మనసుకు అమర సంజీవిని రాజయోగము రమ్యం సుగమ్యం. మనోభిరామునితో మాధుర్య భావాల రాజయోగము రమ్యం సుగమ్యం. మనోభిరామునితో మాధుర్య భావాల రాజయోగము రమ్యం సుగమ్యం.